నమస్తే, welcome to Dhootha Media. మీకు తెలుసా మన దేశంలో ఒక ఆంబోత్కు గుడి ఉందని? అవును, నిజమే, ఆంబోత్కు గుడి ఉంది. ఉదయం సాయంత్రం ఇద్దరు పూజారుల చేత పూజలు కూడా అందుకుంటుంది. అది haryana లోని జింద్ జిల్లా కడేలా గ్రామంలో ఉంది.
బన్సీలాల్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విద్యుత్ ఛార్జీలు చాలా ఎక్కువగా ఉన్నాయని మాఫీ చేయమని బన్సీలాల్ కు విన్నవించుకున్నారు కండేల గ్రామంతో పాటు చుట్టుపక్కల ఉన్న గ్రామాల రైతులు. అయితే బన్సీలాల్ పట్టించుకోలేదు. అప్పుడు ప్రతిపక్ష నేత ఓం ప్రకాష్ చౌటాలా మీరు ఎవరు విద్యుత్ బిల్లులు చెల్లించవద్దని తాను అధికారంలో వచ్చిన వెంటనే రద్దు చేస్తానని మాటిచ్చాడు. అయితే ముఖ్యమంత్రి పదవిలోకి వచ్చిన వెంటనే మాట మార్చి విద్యుత్ బకాయిలు చెల్లిస్తేనే విద్యుత్ సరఫరా ఉంటుంది, లేకపోతే లేదని రెండు గ్రామాల విద్యుత్ సరఫరా నిలిపివేయడంతో రైతు సంఘాలతో కలిసి గ్రామ ప్రజలు చండీగఢ్ హైవేను 2 నెలల పాటు స్తంభింపజేశారు. దాంతో ప్రభుత్వం సాయుధ పోలీసులను రంగంలోకి దింపింది. పోలీస్ కాల్పుల్లో 9 మంది రైతులు ప్రాణాలు కోల్పోయారు. గుర్రాల మీద ఆయుధాలు ధరించిన పోలీసులు కండేల గ్రామంలో ప్రవేశించడంతో రైతులు ఎదురు తిరిగారు. పోలీసులు రైతుల మీద కాల్పులు జరపడంతో మధ్యలోకి ఆంబోతు వచ్చి పోలీసులను ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పారిపోయేలా వెంటబడి తరిమింది. పోలీసుల వాహనాలను సైతం ధ్వంసం చేసింది. దాంతో కండేల గ్రామ ప్రజలు ఆ ఆంబోతును ఊరు ఉమ్మడి పెంపుడు జంతువుగా దత్తత తీసుకుని అది బ్రతికున్నంత వరకు అన్ని చేసి అది చనిపోయిన తర్వాత దానికి సమాధి కట్టి పక్కనే గుడి కట్టించి పూజలు చేస్తున్నారు.